Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సరే, తుఫానుకు సంబంధించి చాలా విషయాలు మాట్లాడుకుంటూనే ఉన్నాం, అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఇష్యూస్ ఏంటి ఎలాగని చూస్తే, ఒక వార్త 28వ తేదీన పబ్లిష్ చేసినటువంటిది ఒకే ఒక్క పత్రికలో పడింది, వేరే పత్రికల్లో ఇంకా దాని మీద సంబంధించి రాలేదు. దాంట్లో వచ్చినటువంటి వార్త చూస్తే కాస్త షాకింగ్గానే అనిపించింది. మరి అది వాస్తవమా కాదా అనేది కనుక్కుందామని గూగుల్ని అడిగితే దానికి సంబంధించి ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారాన్ని అయితే చెప్పింది. ఏమని చెప్పింది అనేది చూసినట్లయితే, నేను అడిగినటువంటి ప్రశ్న అక్షరాల ఇదే: అమరావతిలో రోడ్డు నిర్మాణానికి కిలోమీటర్కి 175 కోట్లు. ఇదే అడిగాను నేను, 175 కోట్లు అవుతుందా, 178 కోట్లు అవుతుందా అని అంటే, ఇది ఒక అపోహ, ఇది సరైన సమాచారం కాదు. అయితే అమరావతిలో 35 రోడ్ల వెంబడి పచ్చదనం అవెన్యూ ప్లాంటేషన్ కోసం 175 కోట్లు కేటాయించారంటే రోడ్డుకి సుమారు 3 నుంచి 5 కోట్ల రూపాయలు కేటాయించారు అని, ఇది రోడ్ల నిర్మాణానికి సంబంధించిన ఖర్చు కాదు అని హిందూ వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనం. అలాగే రోడ్డు నిర్మాణ ఖర్చు చాలా ఎక్కువగా ఉన్నట్లు పేర్కొన్నప్పటికీ ఆధారాలు లేవు. అమరావతిలో రోడ్డు నిర్మాణం కిలోమీటర్కి 175 కోట్లు అంటే సీడ్ యాక్సెస్ రోడ్లో 175 కోట్లు అనేది అది అపోహ అని చెప్పి గూగుల్ చెప్తోంది. సరే, ఆ ఒక్క పత్రికే చూసాము, మిగతా కూడా చూడాలన్నప్పుడు మిగతా దాంట్లో ఎక్కడన్నా వచ్చిందంటే ఇంకా ఏ పత్రికలోనూ కూడా ఇది రాలేదు. ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటిది యాజ్ it ఈస్గా మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించి వీళ్ళు మాట్లాడింది, దీని మీద పెద్ద డిస్కషన్ కూడా జరిగింది సోషల్ మీడియాలో, ఈ డిస్కషన్ ప్లాట్ఫామ్స్లో కూడా. కిలోమీటర్కి 174.43 కోట్లు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ను NH 16తో అనుసంధానించే పనుల కాంట్రాక్ట్ తీరు. 511.84 కోట్ల కాంట్రాక్ట్ విలువతో టెండర్ నోటిఫికేషన్ జారీ చేశారు. కిలోమీటర్కి 174 కోట్లు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డును NH 16తో అనుసంధానించే రోడ్డు కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇస్తున్న విలువ. రోడ్డును తారు కాంక్రీట్తో వేస్తున్నారా లేదంటే బంగారంతో వేస్తున్నారా? కనకదుర్గ ఫ్లైఓవర్ 6 వరుసలతో 2.6 కిలోమీటర్లకి 282.4 కోట్లతో నిర్మాణం, అంటే కిలోమీటర్కి 108 కోట్లు. కిలోమీటర్కి 108 కోట్లు. బెంజ్ సర్కిల్ మొదటి ఫ్లైఓవర్ 2.35 కిలోమీటర్లు 80 కోట్లతో పూర్తి, అంటే కిలోమీటర్కి 34 కోట్లు. తర్వాత రెండో ఫ్లైఓవర్ 2.47 కిలోమీటర్లు 88 కోట్లతో నిర్మాణం, కిలోమీటర్కి 36 కోట్లు. దేశంలో జాతీయ రహదారుల National Highway Authority of India అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మిస్తోంది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి NH 65 అంతర్భాగంగా విజయవాడ నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేలా అద్భుతమైనటువంటి డిజైన్తో కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ను 2.6 కిలోమీటర్ల మేర 6 వరుసలు 6 లేన్లో 282.4 కోట్లతో 2020లో పూర్తి చేసింది. కిలోమీటర్కి 109 కోట్ల రూపాయల వ్యయం చేశారు. ఇక చెన్నై జాతీయ రహదారి, కోల్కతా చెన్నై జాతీయ రహదారుల అంతర్భాగంగా విజయవాడలో ట్రాఫిక్ సమస్య పరిష్కరించేందుకు బెంజ్ సర్కిల్కి ఆనాడు నిర్మాణం చేసింది. మొత్తం మొదటి ఫ్లైఓవర్ 80 కోట్లు, రెండో దానికి 88 కోట్లు 2021లో.
36 కోట్లు కిలోమీటర్కి అయ్యింది. ఇక రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, ఆసియా అభివృద్ధి బ్యాంకు, కేఎఫ్డబ్ల్యూ జర్మనీ, హడ్కో వంటి ఆర్థిక సంస్థల నుంచి అధిక వడ్డీలకు అప్పుగా తెచ్చిన నిధుల్ని దోచుకుని తింటూ రాష్ట్ర ప్రజలపై తీవ్ర ఆర్థిక భారం పెడుతున్నారు అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారని నిన్న ఆ పత్రికలో వచ్చినటువంటి కథనం. అయితే ఫ్యాక్ట్ చెక్ వెళ్ళి చూస్తే సీడ్ యాక్సెస్ రోడ్కి 175 కోట్లు అవుతోందా ఇది అంటే, ఇంకా ఈవెన్ గూగుల్లో కూడా, గూగుల్కి సంబంధించి కూడా ఎక్కడా ఏ లింకులోనూ 175.43 కోట్లు కడుతున్నారు దీనికి కేవలం కిలోమీటర్కి అని చెప్పి చెప్పలేదు. అట్ the same time ఇందులో ఈ సీడ్ యాక్సెస్ రోడ్లో ఇది ఈ ఏదైతే దీనికి అనుసంధానానికి ఉందో దాంట్లో ఎలివేటెడ్ కారిడార్స్ అనేవి ఉంటాయి, ఎలివేటెడ్ కారిడార్స్ ఉంటాయి. మొత్తం ఓవరాల్గా టెండర్ 511 కోట్ల రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. మొత్తం జాతీయ రహదారి 16 వరకు మొత్తం 4 కిలోమీటర్ల మేర 6 వరుసల ఎలివేటెడ్ కారిడార్తో పాటు అండర్ పాస్లు నిర్మించబోతున్నారు. ఆ 4 కిలోమీటర్లలో ఎలివేటెడ్ కారిడారు, అండర్ పాస్లు కూడా నిర్మించబోతున్నారు అనేది తెలుస్తోంది. మరి అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు చెప్పిందే కదా, అంతకుముందు చేసినటువంటి దాంట్లో 109 కోట్లు ఏదైతే అయిందో ఇక్కడ ప్రాజెక్ట్కి ఈ ఎలివేటెడ్ కారిడారు ఇవన్నీ ఉన్నాయి, అండర్ పాస్లు వస్తున్నాయి, దీనికి తగ్గట్టుగా చేయాలి అంటే 175 కోట్లు అవ్వచ్చేమో. వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారమే చెప్పాల్సి వస్తుంది తప్పితే ఇంకోటి ఏమీ కాదు. మొత్తం ఇక్కడ ఏం చెప్తున్నారు, E3 road, Amaravati seed access road, E3 road ఏదైతే ఉందో దాన్ని రాజమార్గంగా అభివృద్ధి చేస్తున్నారు. రాజధాని ప్రాంతాన్ని జాతీయ రహదారితో కలుపుతూ 21 కిలోమీటర్ల మేర ఈ సీడ్ యాక్సెస్ రోడ్ను అత్యాధునిక సౌకర్యాలతో అమరావతి అభివృద్ధి సంస్థ నిర్మిస్తోంది. అయితే ఎందుకు ఈ ఎలివేటెడ్ రోడ్ ఎందుకు అని చెప్పి కూడా దీంట్లో డీటెయిల్స్ చూస్తే ఈ మూడో దశ ఏదైతే ఉందో దాంట్లో 4 కిలోమీటర్ల మేర, ఇక్కడ 1 కిలోమీటర్ కాదండి 4 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ నిర్మించడానికి పలు కారణాలు. అందులో 3 పెద్ద కాలువలు ఉన్నాయి, విజయవాడ మెయిన్ రైల్వే లైను, కొండ ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ మొత్తం మార్గాన్ని ఎలివేటెడ్ కారిడార్గా నిర్మించాలి అని చెప్పి అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2 ఏళ్లలో ఇది పూర్తి చేస్తారని చెప్పి చెప్తున్నారంటే ఈ కాలువలు వీటన్నిటి మించి కూడా తీసుకెళ్ళాలి కాబట్టి కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, బ్రిడ్జ్ల కన్స్ట్రక్షన్ కూడా అక్కడ జరుగుతుంది. ఇలాగా ఉన్నప్పుడు మరి ఈ ప్రచారం దేనికి అంటే ఇక్కడ రెండు రకాలుగా చూద్దాం. సరే, ఒకవేళ ఇది వాస్తవమే అనుకుంటే నిజంగా 175 కోట్ల రూపాయలు వాళ్ళు అన్నట్టుగా ఒక కిలోమీటర్కి మాత్రమే వేస్తున్నారు అంటే ఏ ప్రాతిపదికన వేస్తున్నారు? నిజంగానే ఇందులో కాంట్రాక్టర్లకు లబ్ధి కలిగించేటువంటి అవకాశం ఉందా? లేదు వాళ్ళ కోసం మాత్రమే ఇది చేస్తున్నారా, వాళ్ళ కోసం మాత్రమే ఇది చేస్తున్నారా అన్నటువంటి ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. అసలు అమరావతిలో ఇంత కాస్ట్ అవసరమా? కేవలం కిలోమీటర్ రోడ్డుకి 173, 178 కోట్లు అవసరమా అని చెప్పి కూడా చాలామంది అంటారు. ఎందుకంటే విదేశాల్లో సైతం అంత మంచి టెక్నాలజీ యూజ్ చేసి కట్టినప్పటికీ కూడా కనీసం 36 కోట్లు 40 కోట్లు కూడా అవ్వట్లేదు. అలాంటిది 175 కోట్ల పైచిలుకు అమౌంట్ ప్రజల సొమ్ముని ఒక కిలోమీటర్ రోడ్డు కోసం తగలేస్తారా ఇక్కడ అని చెప్పి విమర్శలు అయితే చాలా గట్టిగా వస్తున్నాయి. మరి ప్రభుత్వం దీని మీద ఏం స్పందిస్తుంది? ఎందుకంటే ఇంకా ఫ్యాక్ట్ చెక్ అనేదని ఇంకోటన ఏది రాలేదు, ఎవరు దీని మీద స్పందించలేదు కూటమి నుంచి. అందువల్ల ఎటువంటి స్పందన వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది.
175 కోట్లు నిజంగానే ఒక రోడ్డుకు అవుతుందా? 6 లేన్ల రోడ్డు 100 కోట్లు 109 కోట్లు అయిందని వీళ్ళే చెప్తున్నప్పుడు, వాళ్ళ హయాంలో చేశారు అని చెప్పి అన్నప్పుడు, ఇక్కడ 175 కోట్లు పెరిగినటువంటి ఖర్చుల ప్రకారం కానీ ఇంకోటి కానీ ఉండొచ్చు కదా. అలాగే ఎలివేటెడ్ కారిడార్లు వీటికి సంబంధించి కూడా సేఫ్టీ మెజర్స్ ఇవన్నీ తీసుకోవడంలో ఆ కిలోమీటరో లేదంటే 4 కిలోమీటర్లు, వీళ్ళు ఆ కిలోమీటర్ని పట్టుకున్నారు. బట్ ఇక్కడ E3 ఏదైతే ఉందో 4 కిలోమీటర్లు అన్నట్టుగా ఇది కూడా ఇక్కడ చెప్తోంది. మరి ఇందులో వాస్తవాలు ఏంటి, ఏమనాలి వాస్తవాల్ని? దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు విమర్శించడం మాత్రం ఒకటే పెట్టుకొని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం ఒకటే పెట్టుకుంటే అది ఏమంటారో కూడా తెలియట్లేదు. బట్ నిజంగా ఈ తప్పుడు ప్రచారాన్ని ఖండించకపోవడం, దీంట్లో ఉన్నటువంటి ఈ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పకపోవడం అనేది కూటమి ప్రభుత్వం యొక్క తప్పు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అట్లీస్ట్ ఇప్పటికైనా కాస్త కళ్ళు తెరుచుకొని ఎటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి, ఎవరేం చేస్తున్నారు అనేది చూసి దానికి తగ్గ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేది చాలామంది ప్రజల యొక్క అభిప్రాయం. ఏమంటారు? ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం ఇందులో తీసుకోవాలని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.